రాష్ట్రాన్నే సాధించిన సాధకుడు కేసీఆర్ అని బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు. తెలంగాణ స్వరాష్ట్ర సాధనే ధ్యేయంగా అలుపెరగని పోరాటం చేసిన వీరుడని అన్నారు. తెలంగాణ కోసం తెగించి కొట్లాడి సాధించిన ఉద్యమ నేత కేసీఆర్ అని అన్నారు. IT పరిశ్రమల స్థాపనకు తెలంగాణే గమ్యస్థానంగా మార్చిన అభివృద్ధి ప్రదాత కేసీఆర్ అని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, తెలంగాణ స్వరాష్ట్ర సాధకుడు, ఉద్యమ నేత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదిన సందర్భంగా భారత రాష్ట్ర సమితి వరంగల్ పశ్చిమ నియోజక పరిధిలో మాజీ chief whip, B R S party Hanamkonda జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ ఆధ్వర్యంలో సోమవారం రోజు పలు కార్యక్రమాలు నిర్వహించారు. అరవై ఒకటవ డివిజన్ సిద్ధార్థ నగర్లోని సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ పేరిట ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఫాతిమా నగర్లోని హౌస్ ఆఫ్ జాయ్లో మానసిక దివ్యాంగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. భారత రాష్ట్ర సమితి పార్టీ హన్మకొండ జిల్లా కార్యాలయంలో వరంగల్ పశ్చిమ నియోజకవర్గ కోఆర్డినేటర్ పులి రజనీకాంత్ ఆధ్వర్యంలో కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు.